మీ అందరు ఇక్కడే ఉన్నారు చాలామంది. ఎన్ని రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఇంకొకటి వాళ్ళు మాట్లాడుతా అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు కాదు. మేము పది సంవత్సరాల నుంచి పనిచేస్తా అంటున్నారు. వాళ్ళకి అర్థం కావాల్సింది, వాళ్ళు తెలుసుకోవాల్సింది, రెండు వేల పద్నాలుగులో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, రెండు వేల పదహారు జూన్ అంటే రెండు సంవత్సరాల తర్వాత పోయినాం, అంటే మొత్తం కలిపి ఏడున్నర సంవత్సరాలు. అవన్నీ వాళ్ళు అర్థం చేసుకోకుండా మేము పది సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం పనిచేస్తా అంటున్నారు. మేము ఎందుకంటే ఇప్పుడు చెప్తే ఇప్పుడు సరే వాళ్ళేది ఇప్పటికే బాధపడుతున్నారు, ఇంకా ఇంకా బాధపడతారనే ఉద్దేశంతో చెప్పలేదు. వాళ్ళు ఎంతమంది మాతోటి మాట్లాడుతున్నారు అన్నది మాకు కూడా తెలుసు. ఎంతమంది టికెట్లు కావాలని నా దగ్గరకు వచ్చి మొన్న పోటీ చేసిన వ్యక్తులు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవైలో ఎంతమంది నా దగ్గరకు వచ్చి టికెట్ అడిగిర్రో, ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా ఎంతమంది ద్వారా నా దగ్గరకు వచ్చింది నాకు తెలుసు, టికెట్లు ఇప్పిమని అడిగిన వాళ్ళు. ఇంకొకటి దాంట్లో ఉన్నది, ఈ కాలనీ వాసుల కష్టాలు ఇంకా ఎన్ని రోజులు, మీ పతనానికి చర్మగీతం ముందుంది. దీంట్లో నాయకులారా కబడ్దార్. ఇదే అబ్దుల్లా అనే వ్యక్తి ముప్పై ఆరో వార్డులో పెట్టిండు. ఇప్పుడు అన్న నువ్వు ముప్పై ఆరో వార్డులో ఉంటున్నావు, ముప్పై ఆరో వార్డులో అభివృద్ధి జరిగిందా జరగలేదా అనేది ఇప్పుడు ఆ వార్డులో పోతే సీసీ రోడ్లు చూస్తే తెలుస్తుంది, డ్రైనేజీలు చూస్తే తెలుస్తుంది, వాటర్ సప్లై చూస్తే తెలుస్తుంది. ఇది రాజకీయ ఏంటంటే వస్తే నాకేమన్నా ఆపర్చునిటీ పోతుందని వాళ్ళ పని చేసినాడు టికెట్ అడగడంలో తప్పు లేదు, మేము తప్పు పట్టాం. కానీ వీళ్ళన్నీ ఏంటంటే ఒక వ్యక్తిని డిమోరలైజ్ చేయాలా లేదా బదనాం చేయాలా, ఏదో ఒక కారణంతో వీళ్ళని ఏదో చేయాలని. అంత ధైర్యవంతుడైతే అతని పేరు పెట్టుకోవచ్చు కదా. లేదా ముప్పై ఆరో వార్డులో పని కాలేదని మా కాలనీ అన్నాడు. ఏ కాలనీ? రంగన కాలనీ, సుందర్ నగరా, మెయిన్ బజారా? ఎక్కడ లేవు రోడ్లు. ఈరోజు అతను అతను పెట్టిండు కాబట్టి చెప్తున్నాను. మా అన్న కూడా ఆడనే ఉన్నాడు. అన్న గతంలో ఉన్న దానికి కాలువలు రోడ్లు నువ్వున్న రంగన కాలనీలు వచ్చినాయా లేవా? నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పనులన్నీ చేసినాం. మన గజల్ శ్యామ్ కూడా ఉంటుండే అక్కడే సుందర్నగర్లో. మీ కాలనీలో రోడ్లు వేసినామా వేయలేదా? డ్రైనేజ్ కట్టినామా కట్టలేదా? What power బోర్లు వేయించినాం. వాటర్ సప్లై ఇంతకుముందు ఇండస్ట్రియల్ ట్యాంక్ నుంచి వచ్చేది ఆర్అండ్బి ట్యాంక్ నుంచి ఇచ్చినాం. ఆ భయాలు మెయిన్ భయాలు కావచ్చు, ఎక్కడ కూడా లేదు. అతను మాట్లాడిన దానికి ఇప్పుడు వాస్తవంగా మనం అక్కడి నుంచి శ్యామ్ నువ్వు రోజు పోతున్నావు, ఈ బ్రిడ్జ్ ఎక్కితే అక్కడ కాదు. సింపుల్ లాజిక్ కదా. ఇప్పుడు లేని ఎలక్షన్స్కి హామీ ఎవరిస్తారు? ఏమన్నా హామీ? ఇప్పుడు ఒక ఆయన మున్సిపల్ చైర్మన్ అంటాడు, ఒక ఆయన కౌన్సిలర్ అంటాడు. రాజకీయాలల్లో ఎవరు ఏ పదవులు ఉన్నాయి కావాలని అనుకోవడం అంతవరకే, కానీ ఎవరు ఇప్పుడు అడిగిన వాళ్ళు లేరు, మేము చెప్పింది కూడా లేదు.
మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తే మీరే చైర్మన్గా కొనసాగుతారు కదా.
అది నేను వాళ్ళ భయం అది. ఇప్పుడు వాస్తవం కూడా ఎవరైనా కోరికలు ఉండడం తప్పలేదు, వారికి కూడా కోరికలు ఉండొచ్చు. అది వాళ్ళ నాయకుడు ఎవరున్నా ఏముంది, ఎమ్మెల్యే గారు ఏదనుకుంటే అదైతే. గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, లోకల్ ఎమ్మెల్యే, అధికార పక్ష ఎమ్మెల్యే కానీ కావచ్చు, ఆయన ఉన్న పార్టీలో ఎమ్మెల్యే గారు ఏది చెప్తే అదే అవుతున్నది. ఇప్పుడు గతంలో కూడా అంటే మేము బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు అభిష్టం మేరకే అయినాం మేము.
చైర్మన్గా ఉన్నప్పుడు ఇళ్ళ విషయంలో కాంగ్రెస్ వాళ్ళు పది లక్షలు, టీఆర్ఎస్ వాళ్ళు ఇరవై లక్షల అప్పుడు కూడా అట్లా మాకు మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని
చిన్న విషయం, అది జరిగిన మాట వాస్తవం. ఏది మూడు సంవత్సరాల క్రితం జరిగింది. తర్వాత మాతో పాటు వాళ్ళకు వచ్చినాయి కదా. ఇప్పుడు ఇదేంటంటే వాళ్ళు కావాలని కొద్దిమంది వ్యక్తులు వాళ్ళ పదవికి మేమేం అడ్డమని, ఇప్పుడు ఎవరు ఏ రిజర్వేషన్ తెలియదు, లేకపోతే ఎవరు చైర్మన్ క్యాండిడేట్ కూడా మాకు తెలియదు, లేదా ఎమ్మెల్యే గారితో ఇప్పుడు అనౌన్స్ చేయించుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఫలానా వ్యక్తి చైర్మన్ చేస్తున్నారు, మీరు అది ఒప్పుకుంటేనే రాండి అని అంటే మేము దానికి కూడా రెడీగా ఆలోచిస్తాము, రెడీగా ఉంటాము, దానికి ఏం లేదు మాకు. వా ఇప్పుడు
స్థానిక నాయకులు కూడా వాళ్ళు అంటే చెప్పకుండా పోయిర్రు అనేది కూడా వాళ్ళు అంటారు.
చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా మాకు ఒక ఏమంటారు డిక్లరేషన్ కూడా తీసుకున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి, ఏమని మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మేము చెప్పినట్టు వినాలన్నది అట్లనే అనుకున్నాం. కానీ ఇది కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గారు చెప్తేనే జాయిన్ కావాలన్నది మాకు కూడా, ఎందుకంటే మేము పనిచేసినప్పుడు ఆ పద్ధతి లేకుండే, ఇప్పుడు మాకు ఆ విషయం తెలీదు, ఇప్పుడే తెలిసింది. అంటే మేము గత ఏడు సంవత్సరాలుగా లేం కాబట్టి మాకు ఆ విషయం ఇప్పుడు తెలిసిందే. వాళ్ళు ఏది నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం. ఇప్పుడైతే పనిచేస్తాం.
నిన్న ఫ్లెక్సీలు పెట్టినారు, దాని గురించి ఏమన్నా స్పందిస్తారా?
ఏ ఏ ఫ్లెక్సీలు అండ్ ఇప్పుడు ఒక అతను సుందర్ నగర్ ముప్పై ఆరో వార్డు అతను పెట్టిండు, ఏమనుంది కింద ఫ్లెక్స్లో ఏమైనా మ్యాటర్ ఉంటే ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆ మ్యాటర్ ఏమున్నది.
దాని గురించి కామెంట్ వద్దు ఇక.
జరగలే, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఒక వ్యక్తి చిన్న వ్యక్తి పెద్ద స్థాయి వ్యక్తిని ఏదైనా మాట్లాడవచ్చానంటే ఎవరెవరినైనా అనొచ్చు. కానీ ఇప్పుడు వాస్తవంగా మనం కూడా ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చినాక పేపర్లో రావాలనో ఏదో చేసినానే అవతల వ్యక్తి స్థాయి ఏంది, ఏం మాట్లాడగలుగుతుంది. ఇప్పుడు నాలుగు నెలలు ఉంది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది, మేము చేయలేని పనులు ఎనిమిది నెలలు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. లో స్థానిక నాయకుడు ఆయనకు మళ్ళీ పోటీగా చేయాలన్న ఉత్సాహం, ఈ ఏం పనులు చేయలేదు, ఈ పనులన్నీ మీరు చేయలేదు. అదే ఆ అబ్దుల్లా అనే వ్యక్తిని అంట, ఈ పనులు మీరు చేయలేదు, నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ నాలుగు నెలల్లో నేను చేసి చూపెడతా, ఓటుకు పోతా అని చెప్పొచ్చు కదా అతను. మీరు ఎలక్షన్స్ అప్పుడు మాకు ఈ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు మీరు రోడ్లు వేయలేదు, డ్రైనేజ్ వేయలేదు, ఇదే వేయలేదు, మేము మిగతా పనులు మేము చేస్తామని అతను చెప్పొచ్చు. చెప్పి పని చేయొచ్చు, ఈ నాలుగు నెలల్లో నేను పని చేస్తాను. కలల సుందర్ నగర్కి అటు మనం ఉన్న కాడికి అంతా రోడ్లు వేయించడం అనేది మా శాయశక్తిలో ప్రయత్నం చేసినాం. ఎవరైనా రాజకీయ నాయకుడు మాట ఇస్తాడు, చేయాలని ప్రయత్నం చేస్తాడు. ఈడ క్యారెక్టర్ని అసాసినేట్ చేసి పబ్లిక్ దృష్టిలో ఏదో చేసేటప్పుడు అవగాహన ఉండాలి. మనం ఏంది ఏం చేస్తాం. ఇప్పుడు ఓ చిన్న ఒక అతను ఊర్లో మొత్తం డబ్బు కొట్టినట, నేను రేపు పొద్దున్నే కొండ ఎత్తుతాను. అందరు కూడా అమ్మ ఈడు ఇంత ఇట్లా ఉన్నాడు, కొండ ఎత్తుతాడు, ఎట్లా ఎత్తుతాడో చూద్దామని ఊరు మొత్తం అక్కడికి వచ్చిందట. వస్తే ఇక ఈయన రెడీగా ఉన్నాడు, ఏంది అన్నట్టు మీరు కొండలేపి నా మీద పెట్టరే అన్నాడట. ఇప్పుడు వీళ్ళందరిది అట్లే ఉంది, వీళ్ళందరిది అట్లే ఉంది.